Vizianagaram NDA కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా అదితి గజపతిరాజు నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు అశోక్ గజపతిరాజు, బీజేపీ జనసేన నాయకులు పాల్గొన్నారు. వైసీపీ పాలనలో రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైందని అశోక్ గజపతిరాజు అన్నారు. రాష్ట్రంలో అరాచక పాలన పోవాలంటే కూటమి అభ్యర్థులను గెలిపించాలని ఆయన కోరారు. వైసీపీ పాలనలో నీడనిచ్చే చెట్లకు కూడా రక్షణ లేకుండా పోయిందని విమర్శించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక ఉమ్మడి అభ్యర్థిగా Telugu Desam party, Janasena party, BJP party నుంచి నామినేషన్ వేయటం జరిగింది. అయితే ఈరోజు నుంచి మే 13th వరకు మనం కార్యకర్తలు అందరూ TDP party, Janasena party, BJP party కార్యకర్తలు అందరూ చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే రాత్రి పగలు పనిచేస్తారో అదేవిధంగా మేమందరం కలిసికట్టుగా పనిచేసి మనం ఖచ్చితంగా విజయం సాధిస్తామని మనం అందరం డిసిషన్ తీసుకున్నాం. అయితే మనం అందరం ఈరోజు ఒక యుద్ధానికి వెళ్తున్నాం. ఈ ఈ ఈ యుద్ధం ఒక రాముడి మధ్య రావణాసురుడి మధ్య జరుగుతున్న యుద్ధం. అయితే ఈ విధంగా మనం మంచి ఎప్పుడైనా గెలుస్తుందని మన అందరికీ తెలుసు. అయితే మనం ఈ విధంగా వెళ్ళి మనం ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ అయి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఖచ్చితంగా అవుతారు. అలాగే నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతారని మీ అందరి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
మన రాష్ట్రానికి మరింత కీలకమైన విషయం. అందుకోసం మనం ఆలోచించేసి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రభుత్వం మన చూస్తే పిట్టకథలకి బాగా తయారైపోయింది. రాజ్యాంగాన్ని మర్చిపోయింది, చట్టాల్ని మర్చిపోయింది. అసలు రాజ్యాంగంలో ఫంక్షన్ అయిన ఫంక్షనరీస్ కూడా ప్రమాణమైతే చేశారు, అమలు ఇప్పుడు మనం పార్లమెంట్ చూస్తే మన రాష్ట్రంలో రూలింగ్ పార్టీ ఎంపీ గారు ఆనాడు ఆయన కాలు విరక్కొట్టింది మన గవర్నమెంట్, పోలీస్ దౌర్జన్యం అది. ఇక్కడ మెడికల్ అటెన్షన్ కూడా ఇవ్వాల. స్పీకర్ గారు ఓం బిర్లా గారు ఆయనకి మిలిటరీ హాస్పిటల్ ఇస్తే సిగ్గు లేకుండా ఈ రాష్ట్రము అబ్జెక్ట్ చేసింది. ఆయన పార్లమెంట్ సభ్యుల్ని ప్రొటెక్ట్ చేశారు.